నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇవాళ బీజేపీ ఎన్నికల ముందు ఆర్ఎస్ఎస్ గురించి ఏం మాట్లాడింది, ఇవాళ ఆర్ఎస్ఎస్ ఎన్నికల తర్వాత బీజేపీ గురించి ఏం మాట్లాడుతుంది అంటే, తాజాగా నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ తీవ్ర స్థాయిలో దుమారం రేపుతున్నాయి. బీజేపీ వెన్నులో వణుకు పుట్టే వ్యాఖ్యలను చెప్పుకోవాలి. కానీ వాస్తవానికి కూడా ఎన్నికల ముందు బీజేపీ క్లియర్గా చెప్పింది, మాకు ఆర్ఎస్ఎస్ సహాయం అవసరం లేదు అంటూ కూడా జేపీ నడ్డానే సాక్షాత్ వ్యాఖ్యలు చేశాడు. ఈ ఎన్నికల్లో విజయానికి ఆర్ఎస్ఎస్ అవసరం లేదు అంటూ కూడా తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. సో ఆ అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలను ఇవాళ ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ ఆయన ఖండిస్తున్నాడు. కానీ డెమోక్రటిక్ వేలో ఆయన ప్రతిపక్షాలకు కూడా గౌరవం ఇవ్వాలి అంటూ ఒక సూచన ఇచ్చాడు. ఓ రకంగా చూడాలంటే నరేంద్ర మోదీకైనా, బీజేపీ నాయకులకైనా, మోదీ పరివార్కైనా ఇవాళ మోహన్ భగవత్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా ఒక చురుక అంటించేలాగా ఉన్నాయి అని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇవాళ ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ ఏమంటున్నాడు అంటే, నిజమైన సేవకుడు ఎప్పుడూ కూడా చేసినటువంటి పనిని చెప్పుకోడు అంటున్నాడు. అంటే అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలు కరెక్ట్ కాదు అని చెప్తున్నాడు. అంటే వాస్తవానికి ఆయన ఎగ్జాక్ట్గా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కనుక చూస్తే, ప్రజాసేవకులకు అహంకారం ఉండకూడదని, నిజమైనటువంటి సేవకుడు ఎప్పుడు కూడా చేసినటువంటి సేవ చెప్పుకోడు అంటే ఇవాళ నరేంద్ర మోదీకి ఇండైరెక్ట్గా చురకలు అంటిస్తున్నాడు మోహన్ భగవత్. ఎందుకు ఈ విధంగా నరేంద్ర మోదీకే ఈ వ్యాఖ్యలను ఆపాదించుకోవాలి అంటే, ఎన్నికల ముందు నరేంద్ర మోదీ తన స్థాయిని దిగజారి మోదీ, మచిలీ, ముస్లిం, ముజ్రా ఇట్లా చాలా అంటే ఒక స్థాయి నరేంద్ర మోదీ స్థాయి దిగజార్చుకొని తనకు తానే తన స్థాయి దిగజారిపోయి చేసినటువంటి వ్యాఖ్యల పట్ల సర్వత్రా అనేక విమర్శలు ఎదుర్కొన్నాడు నరేంద్ర మోదీ. దాని ద్వారా ఆయన దాదాపుగా 63 సీట్లకు తక్కువగా గత ఎన్నికలతో ఈ ఎన్నికలతో పోలిస్తే పడిపోయినటువంటి పరిస్థితి బీజేపీ గ్రాఫ్. ఇవాళ గ్రాఫ్ పడిపోయింది కాబట్టి మోహన్ భగవత్ కూడా కుండబద్దలు కొట్టి చెప్పాడు నరేంద్ర మోదీ గురించి. మరొక వైపు ఇప్పటికే దేశంలో ప్రతిపక్షాలను ఏ విధంగా నరేంద్ర మోదీ మొత్తానికి మొత్తానికి తుడిచిపెట్టే రకంగా ప్రతిపక్షాలన్నింటినీ కూడా కొంత భూస్థాపితం చేస్తున్నాడో వాటికి కూడా ఇవాళ నరేంద్ర మోదీ విధానాలను ఖచ్చితంగా మోహన్ భగవత్ తప్పుపడుతున్నాడని చెప్పుకోవాలి. ఆయన ఏ విధంగా తప్పుపడుతున్నాడు?
రాజకీయాల్లో విపక్షమే తప్ప విరోధి పక్షం ఉండదు అని చెప్తున్నాడు. అంటే రాజకీయాల్లో శత్రువులుగా ఉండరు, ప్రతిపక్షంగా ఉంటారు. అంటే ప్రతిపక్షానికి కూడా ఖచ్చితంగా ఒక కౌంటర్ పాలిటిక్స్లో భాగంగా చాలా కీలకంగా ఉండబోతుంది ప్రతిపక్షం అని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఎన్నికలంటే పోటీయే తప్ప యుద్ధం కాదని, ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అత్యంత అవసరమని, చట్టసభల్లో ఏకాభిప్రాయం సాధించి రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ ముందుకు నడిపిస్తారని ప్రజలు ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటారంటూ మోహన్ భగవత్ ఇవాళ వివరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే చట్టసభల్లో రెండు పార్టీల మధ్య ఏకాభిప్రాయం కష్టమయ్యే పనే అని, అందుకే మెజారిటీ అభిప్రాయాన్ని పరిగణలో తీసుకుంటారు అనేది ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఆయన చెప్తున్నటువంటి మాట. అంటే ఎన్నికల్లో గౌరవ మర్యాదలు పొందాల్సినటువంటి ఆవశ్యకత ఉందని, ఇటీవల ఎన్నికల్లో రాజకీయాల్లోకి ఆర్ఎస్ఎస్ను కూడా లాగారు అని ఆయన చెప్తూనే దీని పట్ల విచారం వ్యక్తం చేస్తున్నాడు. అంటే టెక్నాలజీని ఉపయోగించి తప్పుడు ప్రచారం కూడా చేశారని ఆరోపిస్తున్నారు. అంటే ఇవాళ వాట్సాప్ యూనివర్సిటీల పేరు మీద ప్రతిపక్షాలను ఏ విధంగా తొక్కేయాలని ఒక భాగంలో నరేంద్ర మోదీ కానీ బీజేపీ పరివార్ కానీ, నరేంద్ర మోదీ పరివార్గా మార్చుకున్నటువంటి బీజేపీ పరివార్ వాళ్ళు ఇవాళ మోహన్ భగవత్ చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖచ్చితంగా ఇవాళ దాని పట్ల ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోదీ మరీ ముఖ్యంగా ఇవాళ అహంకారపూరిత ధోరణితో మోదీ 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 అని ఏదైతే ఎన్నికల ముందు వెళ్ళాడో, మోదీ గ్యారంటీ, మోదీ కా హామీ, మోదీ కా వాయిదా, మోదీ కా పరివార్, అంటే ఏది చేసినా అహం బ్రహ్మాస్మి లాగా మోదీ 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 ఇదే జపం. ఆఖరుకు అదే మోదీ జపం ఇవాళ తనకు శాపంగా మారింది. ఎన్నికల్లో ఘోరమైనటువంటి రిజల్ట్స్ ఇవాళ చవి చూసింది. వాస్తవానికి ఇండియా కూటమి కంటే కూడా అంటే చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ఈవీఎంల మీద కూడా. అందుకోసమే ఇవాళ బోటాబోటీ మెజారిటీతో, ప్రాంతీయ పార్టీల మెజారిటీతోటే ఇవాళ నరేంద్ర మోదీ మూడోసారి ముచ్చటగా అధికారం స్థాపించి ఇవాళ ప్రధానిగా కొలువుదీరినటువంటి పరిస్థితి. వాస్తవానికి ఆ ప్రాంతీయ పార్టీలు సపోర్ట్ చేయకపోతే ఇవాళ మోదీకి కానీ ఏ రాజకీయ పార్టీకి కూడా గవర్నమెంట్ ఫామ్ చేసే మెజారిటీ ఇవాళ దేశంలో వచ్చినటువంటి పరిస్థితి లేదు. తద్వారా నార్త్లో కానీ సౌత్లో కానీ నార్త్ ఈస్ట్లో కానీ ఎక్కడ కూడా బీజేపీకి పూర్తి స్థాయిలో మెజారిటీ రాలేదు అని ఖచ్చితంగా చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే గత కొంతకాలంగా ఆర్ఎస్ఎస్ మధ్య బీజేపీ మధ్య ఉన్నటువంటి రిఫ్ట్ గత కొంతకాలంగా పెద్ద ఎత్తున కోల్డ్ వార్గా నడుస్తుంది. అది ఇవాళ బహిరంగంగా బట్టబయలైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాస్తవానికి కూడా మోహన్ భగవత్ చేసినటువంటి వ్యాఖ్యల కలకలం రేగుతోంది. ఆయన ఎగ్జాక్ట్గా మాట్లాడినటువంటి మాటలు కూడా నేను మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. ఆయన ఏమంటాడంటే, जो वास्तविक सेवक है, जिसको वास्तविक सेवक कहा जा सकता है, वो मर्यादा से चलता है, उस मर्यादा के पालन करके जो चलता है वो कार्य कर्म करता है, लेकिन कर्मों में लिप्त नहीं होता, उसमें अहंकार नहीं आता कि मैंने किया, और वही सेवक కెహలానే కా అధికారి రహతా హై అనేది ఆయన ఇవాళ మాట్లాడంటే, true Sevak maintains dignity, he follows the decorum while working, he does not have the arrogancy to say I did work this, I did this work, only that person can be a true Sevak. అంటే ఇవాళ నరేంద్ర మోదీని కూడా ఈయన ప్రజాసేవకుడుగా, ట్రూ ప్రజాసేవకుగా కాదు అని ఇవాళ ఇండైరెక్ట్గా మోహన్ భగవత్ నరేంద్ర మోదీకి ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి ఆయన మాటలను కూడా నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
और चुनाव प्रचार की या चुनाव में जो होता है उसकी बात ऐसी है, वास्तव में तो प्रजातंत्र की अनिवार्य आवश्यक प्रक्रिया है और उसमें दो पक्ष रहते हैं, इसलिए स्पर्धा रहती है। स्पर्धा रहती है तो दूसरे को पीछे करने का, स्वयं को आगे बढ़ाने का काम होता ही है, होना ही चाहिए। परंतु उसमें भी एक मर्यादा है, असत्य का उपयोग नहीं करना। चुने क्यों जा रहे लोग? संसद में जाएंगे, बैठकर अपने देश को चलाएंगे, सहमति बनाकर चलाएंगे।
దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి,
हमारे यहाँ तो परंपरा सहमति बनाकर चलने की है। समानो मंत्र समिति समानी समानम मनस सह चित्तमेषाम। इस सहचित्त पर विनोबा भावे जी की टिप्पणी है। वो कहते हैं कि ऋग्वेदकारों को मानवीय मन का कितना ज्ञान था ये समझ में आता है। विद्या विवादाय धनम मदाय शक्ति परेशान परपीडनाय। हमारी स्थिति आधुनिक दुनिया जिन मानकों को मानती है, जिसके आधार पर आर्थिक स्थिति का मापन करती है, उनको लगाए तो हमारी आर्थिक स्थिति बहुत अच्छी हो रही। सामरिक स्थिति हमारी निश्चित रूप से पहले से अधिक अच्छी है। दुनिया भर में हमारे देश की प्रतिष्ठा बढ़ी है। कला क्षेत्र में, क्रीड़ा क्षेत्र में ज्ञान वो विरोधी नहीं है, उसको विरोधी मानना भी नहीं चाहिए। फिर सबको देश ही चलाना है ना। दो पक्ष है, विरोधी पक्ष कहते हैं, मैं प्रतिपक्ष कहता हूं।
అది విరోధి శత్రువులు కాదు, ప్రతిపక్షం మాత్రమే,
वो विरोधी नहीं है, उसको विरोधी मानना भी नहीं चाहिए। वो प्रतिपक्ष है, वो एक पहलू उजागर करना, उसका भी विचार होना चाहिए।
వాళ్ళని శత్రువుగా చూడాల్సినటువంటి అవసరం లేదు అంటున్నారు.
ऐसा जब चलना है तो चुनाव लड़ने में भी एक मर्यादा होती है।
అది
उस मर्यादा का पालन नहीं हुआ, क्योंकि उसका पालन होना इसलिए आवश्यक है कि हमारे देश के सामने चुनौतियां समाप्त नहीं हुई, सरकार बन गई,
ఇది చివరి ఎన్నికలు కాదు, ఈ దేశంలో ఎన్నికలు వస్తూనే ఉంటాయి.
वही सरकार फिर से आ गई एनडीए। अब ये ठीक है, पिछले 10 वर्षों में बहुत कुछ अच्छा हुआ,
ఓవైపు ఎన్డీఏ గత 10 ఏళ్లను పొగుడుతూనే ఖచ్చితంగా ఇవాళ మోదీకి చురకలు అంటించారు ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్. మొత్తం మీద ఇరు వర్గాల మధ్య ఉన్నటువంటి కోల్డ్ వార్ ఒకసారిగా భగ్గుమన్నది. స్పష్టంగా ఆయన క్లియర్గా చెప్తూ ఉన్నాడు, ప్రతిపక్షాలని వాళ్ళు చేసినటువంటి అణచివేత ధోరణి, అహంకార ధోరణిని కూడా ఇవాళ ఎండగడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా ఇప్పుడు బీజేపీ ఎన్నికల ముందు ఏ విధంగా మర్యాద కోల్పోయింది, ఇవాళ ఖచ్చితంగా మర్యాద ఉండాలని చెప్తున్నాడు. మరోవైపు బీజేపీ ఎన్నికల ముందు చేసినటువంటి వ్యాఖ్యలకి ఇవాళ ఆర్ఎస్ఎస్ ఎన్నికల తర్వాత చేసినటువంటి వ్యాఖ్యలకి ఇవాళ బీజేపీ ఏ విధమైనటువంటి కౌంటర్ ఆర్ఎస్ఎస్కి ఇస్తున్నది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. మరి మీరు ఎటువంటి కౌంటర్ ఎక్స్పెక్ట్ చేస్తారు? మరి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోదీ పట్ల చేసినటువంటి వ్యాఖ్యలకు బీజేపీ మోదీకా పరివార్, మోదీకా గ్యారంటీ, మోదీకా మోదీకా, మరి ఆ మోదీకా పరివార్ ఇవాళ ఏం రిప్లై ఇస్తుందో వెయిట్ చేసి చూద్దాం. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎటువంటి రిప్లై బీజేపీ నుంచి వస్తుందని మీరు అనుకుంటున్నారో మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. For more videos please watch hashtag U.